హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మనము సింపుల్గా ఇంట్లో ఉన్న రైస్తోనే ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వాటికి కావాల్సినవైతే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా మనమైతే ఆయిల్ని హీట్ చేసుకుందాం, ఎందుకంటే ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి కాబట్టి. ఏ బిర్యానీ చేసినా కూడా మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా టమాటోస్ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్, ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ మాత్రం ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత ఎగ్స్ కూడా ఉడికించుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని మనము వాటర్ అయితే వేసుకుందాం. ఈ వాటర్ ఎందుకోసం అయితే మనం రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఇందులో మనము మసాలాలు అయితే వేసుకుందాం. ఫస్ట్ బిర్యానీ మసాలాలో వేసే ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఇందులో వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ మొత్తం రైస్కి పడుతుంది కాబట్టి ఇందులో మంచిగా వేసి మరిగించుకోవాలి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయో నేను టెక్స్ట్ చేశాను స్క్రీన్ పైన చూడండి. ఈ విధంగా మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాం ఒక్కొక్కటి.
ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో ఒక లెమన్ స్లైస్ అయితే రసంని మాత్రం మనం ఇలా స్క్వీజ్ చేసుకోవాలి. ఈ పులుపు మాత్రం రైస్కి పట్టి చాలా టేస్టీగా వస్తుంది బిర్యానీ. ఇంకా ఇందులో కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి మనమైతే ఒక 15 నిమిషాలు అయితే పడుతుంది మరగడానికి. ఇలా వాటర్ మరిగి అంతసేపు అయితే మనము బాయిల్ చేసుకుందాం. ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే రైస్ అంటుకోకుండా ఉంటుంది కదా, అలాగని మంచిగా ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఇవన్నీ అయితే వేసాను. ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాం మొత్తం ఇవన్నీ. ఇంకా దీన్ని అయితే మరిగించుకోవాలి. ఎగ్స్ కూడా పొట్టు తీసుకొని ఇలా పైన అయితే కాట్లు పెట్టుకుందాం, ఎందుకంటే ఆ మసాలా ఫ్లేవర్ మొత్తం ఎగ్స్కి పడుతుంది, బాగుంటుంది కాబట్టి. వాటర్ అయితే మరిగిపోయాయి. ఇంకా మనము 20 మినిట్స్ అయితే మేము రైస్ని నానబెట్టుకున్నాము. ఈ నానబెట్టుకున్న రైస్ని మాత్రం మరుగుతున్న వాటర్లో అయితే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా రైస్ మొత్తాన్ని అయితే మరుగుతున్న వాటర్లో అయితే వేసి ఒకసారి ఈ విధంగా అయితే మనం మిక్స్ చేసుకుందాం. ఇలా పావు గంట తర్వాత అయితే బియ్యం ఈ విధంగా అయితే మనకు ఉడుకుతున్నాయి కదా, అప్పుడు మనం కొంచెం తీసుకొని చెక్ చేసుకుందాము. 70% అయితే మనం ఈ బియ్యాన్ని మాత్రం ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం ఒక్కోసారి చెక్ చేసుకోవాలి, లేదంటే మెత్తగా అయితే బాగుండదు కాబట్టి ఓన్లీ 70% అయ్యేలా మనం కుక్ చేసుకుందాం. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. ఈ విధంగా మనం ఈ రైస్ని తీసుకొని ఒక జాలి గంటతో గిన్నెలోకి అయితే వేసుకుందాము. ఈ రైస్లో వాటర్ అయితే లేకుండా చూసుకోవాలి మంచిగా.
రైస్ అయితే తీసేసుకున్నాం మొత్తం. ఇంకా ఆ తర్వాత బిర్యానీకి ఒక గిన్నె అయితే పెట్టుకుందాము. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు అదే ఆయిల్ని ఈ గిన్నెలో అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ గిన్నెలో మనం కొద్దిగా కారం, పసుపును అయితే వేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకోవడానికి. ఈ విధంగా కారం, పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఉడికించుకున్న ఎగ్స్ని మాత్రం కాట్లు పెట్టుకొని ఈ విధంగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఎగ్ అయితే మంచిగా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ అయితే మనకి ఇలా కలర్ అయితే చేంజ్ అయ్యాయి కదా, అప్పుడు ఎగ్స్ని మాత్రం మనం దీంట్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ ఉంది కదా, ఇందులో మనము మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మాత్రం కొద్దిగా వేగనిద్దాము. వేగిన తర్వాత ఇందులో మనము గ్రీన్ చిల్లీస్ కొన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను చూడండి. ఆనియన్స్ అయితే వేసుకున్నాక ఒకసారి మంచిగా ఈ విధంగా కలుపుకుందాము. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అయితే వేగినాయి కదా, అవి కొద్దిగా వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వీటిని అయితే వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకుందాం. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. దానిని కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఆయిల్లో వేగిన తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. టొమాటోస్ కూడా వేసుకున్నాక వీటిని మంచిగా ఒకసారి కలుపుకుందాం. ఈ టొమాటోస్, ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వడానికి మనం కొద్దిగా సాల్ట్ని అయితే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం పైనుంచి సాల్ట్ వేసామనుకోండి చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఒక 1 మినిట్ అయితే మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. టమాటాస్ అయితే ఉడికాయేమో మనమైతే ఒకసారి చెక్ చేసుకుందాం. మూత తీసి అయితే చూస్తున్నాను, కొద్దిగా అయితే ఉడికాయి. ఇలా కొంచెం కొంచెం లైట్గా ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా, అప్పుడు ఇంకా టమాటాలు ఉడికిపోయినాయి అని మనకు అర్థమవుతుంది. చూడండి, టమాటాస్ అయితే మంచిగా ఉడికాయి. ఇప్పుడు ఉడికిన తర్వాత ఇందులో సరిపడా కారం, ఉప్పు అయితే వేసుకోవాలి. మీ రైస్కి తగ్గట్టు అయితే కారం వేసుకోవాలి. ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేదనుకుంటే తక్కువ వేసుకోండి కారం. ఇంకా కారం వేసాను. ఆ తర్వాత సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ కొంచెం తక్కువ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకడం కోసం కొంచెం వేసాం కదా, అందుకని ఇప్పుడు తక్కువ వేసాను. ఇంకా రైస్లో కూడా వేస్తాం కాబట్టి మరీ ఎక్కువ అవుతుంది. ఆ తర్వాత ధనియా పౌడర్ అయితే వేసాను. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత మనము బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. బిర్యానీ మసాలా లేకపోతే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇంకా అది మీ చాయిస్. ఈ విధంగా ధనియా పౌడరు, గరం మసాలా లేదంటే బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే మనం ఇలా కలుపుకుందాం. ఇలా కొంచెం డ్రై అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ అయితే మనం ఉడికించుకోవాలి.
చూడండి, ఇదైతే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది ఉడికే లోపు అయితే మంచిగా పెరుగునైతే మనం ఒకసారి అయితే ఈ విధంగా బ్లెండ్ చేసుకుందాం. ఇదైతే మంచిగా ఉడికింది చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మనమైతే పెరుగును వేసుకోవాలి.
ఇప్పుడైతే పెరుగు యాడ్ చేస్తున్నాను చూడండి. పెరుగు టమాటోస్ అయితే ఎక్కువగానే ఉండాలి, తక్కువగా ఉంటే బిర్యానీ మంచిగా జ్యూసీగా రాదు, గ్రేవీ కూడా రాదు అందులో. అందుకని పెరుగు టమాటోస్ అయితే కొంచెం ఎక్కువగా ఉంటే మనకు రైస్ అయితే మంచిగా గ్రేవీ అయితే వస్తుంది. ఈ విధంగా మనం దీన్ని అయితే ఉడికించుకుందాం మూత పెట్టుకొని ఈ గ్రేవీని మొత్తాన్ని. ఇంకా గ్రేవీ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనకు ఎగ్స్ కూడా వేస్తున్నాను చూడండి. ఈ ఎగ్స్కి ఈ మసాలా ఫ్లేవర్ అయితే పట్టాలి కదా, అందుకని ఇందులో కూడా ఎగ్స్ వేసుకున్నాను.
ఎగ్స్ అన్నీ వేసుకొని అయితే మంచిగా ఒక 1 మినిట్ అయితే ఉంచుకోవాలి. ఆ మసాలా ఫ్లేవర్ మొత్తం ఎగ్గుకి పట్టేలాగా ఒక 1 మినిట్ ఉంచితే సరిపోతుంది. మూత పెట్టుకొని అయితే ఆ 1 మినిట్ అయితే ఉడికించుకుందాం. తర్వాత మూత తీసి చూద్దాం. ఎగ్స్కి అయితే మంచిగా ఫ్లేవర్ అయితే పట్టింది అనిపిస్తుంది.
ఇప్పుడు కొంచెం గ్రేవీ ఇంకా ఎగ్స్ని కూడా సపరేట్ చేస్తున్నాను, ఎందుకంటే రైస్ పైన వేసుకోవాలి కదా మనం ఈ గ్రేవీని. అందుకోసం అయితే ఒక 3 ఎగ్స్ అయితే పక్కన పెడుతున్నాను గ్రేవీతో పాటు. ఇంకో 3 ఎగ్స్ అయితే ఇందులోనే ఉంచి రైస్ని అయితే వేసుకోవాలి. ఎందుకంటే మొత్తం ఎగ్స్ అన్నీ ఒకే దగ్గర ఉంటే రైస్ మొత్తం ఈ గ్రేవీ మొత్తం రైస్కి పట్టదు. అందుకని కొంచెం గ్రేవీ కింద ఉంచాలి 3 ఎగ్స్తో పాటు. ఈ విధంగా ఉంచుకున్న తర్వాత మనం రైస్ని అయితే వేసుకోవాలి. ఒక లేయర్ లాగా వేసుకుందాం రైస్ని. చూడండి, ఈ విధంగా మనము రైస్ అయితే విరిగిపోకుండా వేసుకోవాలి. బాస్మతి రైస్తో చేస్తే ఇంకా బాగుంటుంది. మేమైతే నార్మల్గా ఇంట్లో రోజు యూజ్ చేసుకునే రైస్తోనే చేసాము. ఈ విధంగా కొంచెం రైస్ అయితే ఈ 3 ఎగ్స్ పైన అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రైస్ ఇంకో 3 ఎగ్స్ ఇంకా గ్రేవీ ఉంది కదా, అది ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు సగం రైస్ అయితే ఈ విధంగా 3 ఎగ్స్ పైన వేసాను. ఇంకో 3 ఎగ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ 3 ఎగ్స్ని ఈ రైస్ పైన అయితే మళ్ళీ వేసుకోవాలి లేయర్ లాగా. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర, పుదీనా, నెయ్యి కూడా వేసుకోవాలి. కానీ మేము మాత్రం ఇక్కడ వేయలేదు. తర్వాత అయితే ఇంకా మిగిలిన రైస్ని కూడా ఈ విధంగా అయితే వేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఇంకా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఆనియన్స్ అయితే మంచిగా వేయించుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా ఆనియన్స్తోనే టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా ఈ విధంగా అయితే వేసుకుందాం. నెక్స్ట్ కొన్ని గ్రీన్ చిల్లీస్ కూడా పైనుంచి వేసుకుందాం. ఆ తర్వాత నెయ్యినైతే వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకోవాలి అనుకుంటే అది కూడా కొంచెం పాలల్లో మిక్స్ చేసుకొని ఇప్పుడే మనం ఒక లేయర్ లాగా దానిని వేసుకోవాలి. కానీ మేము ఫుడ్ కలర్ వేయలేదు, అవి యూస్ చేయకూడదు అసలు. ఫుడ్ కలర్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఇంకా మేమైతే దమ్ పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాము. ఒక మూత అయితే పెట్టుకున్నాము. తర్వాత గిన్నెలో వాటర్ తీసుకొని అయితే ఇలా దమ్ పెట్టడం కోసం అయితే పైనుంచి బరువు పెట్టుకున్నాము. తర్వాత ఒక 30 మినిట్స్ అయితే సిమ్లో పెట్టింది ఉడికించుకున్నాము. చూడండి, రైస్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. చాలా స్మెల్ అయితే మంచిగా ఉడికిన స్మెల్ అయితే మంచిగా వస్తుంది. మీడియంలో పెట్టిన హై ఫ్లేమ్లో పెట్టిన ఎగ్ కాబట్టి త్వరగా మాడిపోతుందని సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి మినిమం 25 మినిట్స్ అయితే అలా పట్టింది. చూడండి, ఈ విధంగా మనం చిన్నగా కలుపుకోవాలి. ఎగ్స్ అయితే ఫస్ట్ తీసుకొని సపరేట్ చేసుకోండి, ఎందుకంటే అవి మొత్తం వేరేలాగా అయిపోతాయి ఎగ్స్. అందుకని ఈ విధంగా ఫస్ట్ రైస్ని అయితే కలుపుకోండి. చూడండి, ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది. మేము ఇంకా తినడానికి అయితే ప్లేట్లో వేసుకున్నాము రెడీగా. టేస్ట్ అయితే చేసాము, చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా సింపుల్గా ఇంట్లో ఉన్న రైస్తోనే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please to like, share and subscribe.